ఉత్తర తెలంగాణలోనే మొట్టమొదటి మహిళా ఆర్థోపెడిక్ సర్జన్ డాక్టర్ కీర్తన పుల్లెల గారిచే కియో హాస్పిటల్ కరీంనగర్లో గత ఐదు సంవత్సరాలుగా అత్యుత్తమ చికిత్సలు.
Welcome to Suman T V Karimnagar talks. నేను మీ సదాచారి. ప్రపంచాన్ని వణికించిన కరోనా మహమ్మారి మళ్ళీ రాబోతుందా? వస్తే నిజంగా భయపడే పరిస్థితులు ఉన్నాయా? ఈసారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? వీటన్నిటికీ సమాధానాలు మనతో పంచుకోవడానికి డాక్టర్ గంపా సందీప్ గారు మనతో ఉన్నారు. వారి మాటల్లో తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే సార్.
డాక్టర్ గారు చెప్పండి, ఆ కరోనా మళ్ళీ వస్తుంది అంటున్నారు, దీనిలో నిజం ఎంత?
సార్ అవును సార్. అవును సార్ అవును సార్ ఇప్పుడు మళ్ళీ కరోనా కేసెస్ మనము రైస్ అవ్వడం చూస్తున్నాము. ఇది మన కంట్రీతో పాటు కొన్ని మిగతా ఏషియన్ కంట్రీస్లో కూడా కేసెస్ పెరుగుతున్నాయి. లైక్ సింగపూర్ కానీ, థాయిలాండ్ కానీ, హాంకాంగ్ కానీ. రీసెంట్గా సిన్స్ లాస్ట్ వన్ మంత్ మన ఇండియాలో కేసెస్ పెరగడం స్టార్ట్ అయింది.
ఓకే, అంటే తాజాగా నమోదైన కేసుల్లో అంటే మన తెలంగాణ నుంచి ఏమైనా పాజిటివ్ కేసెస్ ఉన్నాయా?
ఎస్ సార్, అంటే ఒక త్రీ డేస్ బ్యాక్ తెలంగాణలో ఫస్ట్ పాజిటివ్ కేసు డిటెక్ట్ అయింది సార్ కూకట్పల్లిలో.
ఓకే.
అది కూడా ఒక డాక్టర్కే పాజిటివ్ వచ్చింది సార్, ఒక పల్మనాలజిస్ట్ డాక్టర్కి పాజిటివ్ వచ్చింది.
ఓ
Now he's good, అంటే ఎలాంటి ప్రాబ్లం లేదు అతనికి. అతను ఐసోలేట్ కూడా అయ్యారు, ఐసోలేషన్ ప్రికాషన్స్ కూడా ఫాలో అయ్యారు. అది కాకుండా ఆంధ్రప్రదేశ్లో ఒక ఫోర్ కేసెస్ అండ్ కేరళలో హైయెస్ట్ కేసెస్ ఉన్నాయి సార్.
ఓకే
ఓవరాల్గా ఇండియాలో one thousand ten cases so far official records ప్రకారం వన్ థౌజండ్ టెన్ cases ఉన్నాయి సార్.
ఓకే అంటే ఇంతకుముందు వచ్చిన కరోనా వేరియంట్కి అంటే ఇప్పుడు వచ్చే కరోనా వేరియంట్ కూడా సేమా లేక లేదంటే ఏదైనా మార్పులు ఉంటాయా?
సార్ ఇంతకుముందు మనం ఇప్పుడు ఇది ఆల్మోస్ట్ త్రీ వేవ్స్ కంప్లీట్ అయినాయి సార్. ఫస్ట్ వేవ్లో మనం ఆల్ఫా వేరియంట్ గురించి విన్నాం, సెకండ్ వేవ్లో డెల్టా ప్రమాదకరమైన వేరియంట్ అని విన్నాం.
ఓకే. ఎస్.
తర్వాత థర్డ్ వేరియంట్ థర్డ్ వేవ్లో మనకు ఒమిక్రాన్ వేరియంట్ వచ్చింది. ఈ ఒమిక్రాన్ వేరియంట్ ఏంటంటే అంత లీతల్ కాదు, అంటే అంత డేంజర్ కాదు, కానీ ఫాస్ట్గా స్ప్రెడ్ అయింది, కేసెస్ ఎక్కువ నమోదైనాయి.
ఓకే.
ఇప్పుడు వచ్చిన వేరియంట్ ఒమిక్రాన్ యొక్క సబ్ వేరియంట్స్, అంటే ఇది ఒక సెపరేట్ వేరియంట్ అనడం కంటే ఒమిక్రాన్ యొక్క సబ్ వేరియంట్స్ అని అనుకో అనుకుంటే బెటర్. ఎందుకంటే ఇది చూడ్డానికి దాని లక్షణాలు అన్నీ ఒమిక్రాన్ లాగానే ఉన్నాయి, కానీ కొన్ని స్పైక్ ప్రోటీన్ మ్యూటేషన్స్ అని అంటారు అన్నట్టు.
అంటే ఇప్పుడు సాధారణంగానైతే ఈ సీజన్లో దగ్గు, జలుబు, ఫీవర్ ఇవన్నీ కామనే కదా, మరి ఎలా గుర్తించాలంటారు?
అవును సార్. సార్ లక్షణాల విషయానికి వస్తే మీకు కరోనా కానీ లేకపోతే ఫ్లూ కానీ సేమ్ లక్షణాలు ఉంటాయి సార్.
ఓకే.
అంటే ఫీవర్ కానీ, కాఫ్ కానీ, కోల్డ్ కానీ, బాడీ అంతా వీక్నెస్ అనిపించడం కానీ, బాడీ పెయిన్స్ ఉండడం కానీ, లేకపోతే స్మెల్ తెలియకపోవడం. లక్షణాల విషయానికి వస్తే కరోనా కానీ ఫ్లూ కానీ సేమ్ ఉంటాయి సార్. లైక్ ఫీవర్ కానీ, కాఫ్ కానీ, కోల్డ్ కానీ, సీరియస్ కేసెస్లో బ్రీతింగ్ డిఫికల్టీ కానీ, ఇవన్నీ కరోనా అండ్ ఫ్లూలో సిమిలర్ లక్షణాలు ఉంటాయి.
అంటే ఇప్పుడు ఓకే.
బాడీ పెయిన్స్, ఫైటిగ్, కానీ స్మెల్ తెలియకపోవడం, టేస్ట్ తెలియకపోవడం అనేది యూజువల్గా మనం ఫ్లూలో చూడము. అట్లాంటి సిమ్టమ్స్ వస్తే ఇంకా అది కరోనా కావచ్చు అని డౌట్ ఎక్కువ ఉంటుంది మేడం.
అంటే ఇప్పుడు ఫస్ట్ వేరియంట్ సెకండ్ వేరియంట్తో పోలిస్తే ఇది అంత ప్రభావం చూపిస్తుందా?
ఇప్పుడు మనకున్న డేటా ప్రకారము మొత్తం కరోనాలో కొత్త వేరియంట్స్, సబ్ వేరియంట్స్ నాలుగు రకాలు ఉన్నాయి సార్.
ఓకే.
ఒకటి ఎక్స్ఎఫ్జి, రెండోది జేఎన్ వన్, మూడోది ఎల్ఎఫ్ వన్ అండ్ నాలుగోది N B one point eight point one. ఈ నాలుగు సబ్ వేరియంట్స్లో ఒమిక్రాన్ లాగానే బిహేవ్ చేస్తున్నాయి. అంటే అంత ప్రమాదకరం కాదు అని తెలుస్తుంది సార్.
ఓకే. అంటే
సో ఫార్ ఇప్పుడు వన్ థౌజండ్ టెన్ కేసెస్ ఏవైతే నమోదైనాయో అందులో అఫీషియల్గా మనకు six to seven deaths record అయినాయి సార్.
అవునా?
అవును సార్.
అంతగా భయపడాల్సిన అవసరం ఉందంటారు?
సార్, ఇప్పుడు ఈ డెత్స్ని మనం ఒకసారి అనలైజ్ చేస్తే ఇందులో కరోనా వల్ల చనిపోయినట్టు అనిపించట్లేదు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ సెవెన్ డెత్స్ ఏవైతే ఉన్నాయో అందులో మహారాష్ట్రలో ఫోర్ కేసెస్ డెత్స్ రికార్డ్ అయినాయి. ఈ ఫోర్ మెంబర్స్కి ఏదో ఒక ప్రాబ్లం ఉంది.
ఓకే.
లైక్ ఒకతనికి seventy five years cardiac issues ఉన్నాయి, ఇంకొక అతనికి డయాబెటిక్ కీటోసిస్ అని ఒక కండిషన్ ఉంది, ఇంకొక అబ్బాయికి క్యాన్సర్ ఉంది, ఇంకొక ఫీమేల్ పేషెంట్కి కిడ్నీ ప్రాబ్లం ఉంది, నెఫ్రోటిక్ సిండ్రోమ్ సీకేడి అంటారు.
ఓకే.
సో యాజ్ ఆఫ్ హెల్దీ పేషెంట్స్కి లంగ్ ఫెయిల్యూర్ అయ్యి కరోనా వల్ల చనిపోయినట్టయితే లేదు సార్. ఈ ఫోర్ కేసెస్ ఏవైతే ఉన్నాయో మనకు వస్తున్న రిపోర్ట్స్ ప్రకారము వాళ్ళందరికీ ఏదో ఒక హెల్త్ ప్రాబ్లమ్ తోటి అడ్మిట్ అయ్యి ఇన్సిడెంటల్గా కరోనా తెలిసిన వాళ్ళే ఉన్నారు సార్.
అంటే ఇతర దేశాల్లో కూడా దీని ప్రభావం ఎక్కువనే ఉందంటారా?
ఇప్పుడు వస్తున్న డాటా ప్రకారము మన ఇండియాలో ఎట్లయితే బిహేవ్ చేస్తున్న కేసెస్ అలాగే ఇతర దేశాల్లో కూడా ఉన్నాయి సార్. లైక్ హాంకాంగ్, సింగపూర్, థాయిలాండ్లో కూడా స్ప్రెడ్డింగ్ తక్కువే ఉంది. అండ్ డబులింగ్ ఆఫ్ కేసెస్ అంటారు. మనం కరోనా ఫస్ట్ అండ్ సెకండ్ వేవ్లో చూసినాము ఎన్ని రోజులకి కేసెస్ డబుల్ అవుతున్నాయని.
ఓకే. ఓకే.
అవి ఇప్పుడు అప్పుడున్నంత ఫాస్ట్గా స్ప్రెడ్ అవ్వట్లేదు. అండ్ ఎవరికైతే వస్తున్నాయో అది మరి వ్యాక్సిన్ ప్రభావం వలన లేకపోతే పేషెంట్ ఇమ్యూనిటీ పెరగడం వలన, కరోనాకి అంతకుముందే మనం ఎక్స్పోజ్ అయినాం కాబట్టి మనకి ఇమ్యూనిటీ పెరగడం వలన ఇప్పుడు అంత సీరియస్గా అయితే ఎవరికి రావట్లేదు.
ఓకే. అంటే ఇప్పుడు మాస్కులు ధరించడం అంటే అనివార్యం అంటారా, అవసరం లేదంటారా?
ఇప్పుడు మనకు వస్తున్న data too early to say sir.
Okay.
అంటే మాస్క్లు ధరించడము, సోషల్ డిస్టెన్స్ మెయింటైన్ చేయడము అండ్ హ్యాండ్ వాష్ చేసుకోవడము, ఏదైతే మనం కరోనాలో ఇంతకుముందు ఫాలో అయిన ప్రికాషన్స్ కంటిన్యూ చేస్తే మంచిది. ఎందుకంటే it's too early. అంటే అది ఎంత ఫ్యాటల్, ఎంత ఫాస్ట్గా స్ప్రెడ్ అవుతుంది, ఆ వేరియంట్స్ని స్టడీ చేయడానికి టైం పట్టింది. సో మనం ముందు జాగ్రత్తలు తీసుకోవడంలో తప్పులేదు, అలా అని ప్యానిక్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు.
అంటే మరీ అంతగా వ్యాప్తి చెందే అవకాశం ఉందని మీరు అనుకుంటున్నారా?
లేదు సార్, అంటే ఇప్పుడు డబ్లింగ్ ఆఫ్ కేసెస్ ఫాస్ట్గా లేదు. ఇప్పుడు మనం తెలంగాణలో, ఇంత పెద్ద తెలంగాణలో మనకు ఓన్లీ ఒకటే కేసు రికార్డ్ అయింది త్రీ డేస్ బ్యాక్ నుంచి వెళ్ళి, అండ్ మళ్ళీ కొత్త కేసెస్ అయితే రావట్లేదు.
ఓకే.
సో ఫాస్ట్ స్ప్రెడ్ అనేది అయితే కనిపించట్లేదు. Time should say sir.
అంటే ఎక్కువ భయపడిన ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, కానీ జాగ్రత్త ముందు జాగ్రత్తగా ఉండడం అయితే ముఖ్యం.
ఎస్, అంటే ఈ వైరస్ గురించి మనకు పూర్తి డీటెయిల్స్ తెలియదు కాబట్టి ముందు జాగ్రత్తగా ఉండడం మంచిది.
ఓకే.
అంటే ఈ సోషల్ డిస్టెన్సింగ్ కానీ, హ్యాండ్ వాష్ కానీ, మాస్క్ పెట్టుకోవడం కానీ, ఇవి ఇవి ఫాలో అవడంలో నష్టమైతే లేదు.
యా యా సార్, ఇప్పుడు కరోనా టైంలో సార్, కరోనా పాండమిక్ టైం ఏదైతే ఉందో మనం సోషల్ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తాం, లాక్డౌన్ కూడా చేశారు, ఆ ట్రావెల్ రెస్ట్రిక్షన్స్ కానీ ఇవన్నీ కూడా చేశారు కదా. ఇప్పుడు మళ్ళీ అలాంటి పరిస్థితులు తలెత్తే ఏమైనా ఛాన్సెస్ ఉంటుంది బై ఛాన్స్?
లేదు సార్, ఇప్పుడు అన్ని కేసెస్ని మానిటర్ చేయడానికి is IDSP అని ఉంటుంది sir, infectious diseases control programme అని.
ఓకే.
వాళ్ళు కేసెస్ ఎన్ని వస్తున్నాయి, ఎలా అటు కేసు రేట్, ఫ్యాటాలిటీ ఎట్లుంది, స్ప్రెడ్డింగ్ రేట్ ఎట్లుంది, డబ్లింగ్ ఆఫ్ కేసెస్ ఎట్లున్నాయి, ఇవన్నీ స్టడీ చేస్తుంటారు. ఒకవేళ ఇందులో ఏమన్నా మనకు స్ప్రెడ్డింగ్ ఎక్కువ ఉంది, ఫ్యాటాలిటీ ఎక్కువ ఉంది, మళ్ళీ ఒక ఎపిడమిక్ కానీ పాండమిక్ కానీ స్టార్ట్ అవుతుంది అని అంటే ట్రావెల్ రెస్ట్రిక్షన్స్ ఉండే ఛాన్స్ ఉంది. ఇప్పటివరకు అయితే అలాంటిది ఏం లేదు సార్. ఏ కంట్రీకి కూడా ట్రావెల్ రెస్ట్రిక్షన్స్ స్టార్ట్ అవ్వలేదు.
అప్పుడు మరి కోవిషీల్డ్, కోవాక్సిన్ వంటి వ్యాక్సిన్స్ కూడా డబల్ డోస్, త్రిబుల్ డోస్ లాంటి వ్యాక్సిన్స్ కూడా తీసుకున్నాం.
అవును సార్.
మరి అలా తీసుకున్నప్పుడు భద్రంగానే ఉన్నారంటారా? అది మంచిదే అంటారా?
సార్ అయితే ఏదైతే మనం కోవిషీల్డ్ అండ్ కోవాక్సిన్ తీసుకున్నామో కొందరు టూ డోసెస్ తీసుకున్నారు, కొందరు బూస్టర్ కూడా తీసుకున్నారు. ఇప్పుడు ఆ వ్యాక్సిన్ ఆ వ్యాక్సిన్ ఇచ్చే ప్రొటెక్షన్ ప్రస్తుతం ఉన్న వేరియంట్కి వస్తుందా అంటే వస్తుందనే స్టడీస్ చెప్తున్నాయి సార్. అంటే మీకు ఇన్ఫెక్షన్ రాకుండా కాపాడకపోవచ్చు, కానీ మీకు ఏదైతే ఇన్ఫెక్షన్ వచ్చిందో అది లంగ్స్ని బాగా డ్యామేజ్ చేయడము, బ్లడ్ క్లాట్స్ అవ్వడము, ఇట్లాంటి కాంప్లికేషన్స్ రాకుండా మాత్రం ప్రొటెక్ట్ చేస్తుంది.
ఓకే.
అంటే కేసు సీరియస్ కాకుండా మాత్రం ప్రొటెక్ట్ చేస్తుంది అని స్టడీస్ చెప్తున్నాయి.
ఓకే. సో వ్యాక్సిన్ ప్రభావం ఉందంటారు.
ఇప్పుడున్న స్టడీస్ ప్రకారం అయితే వ్యాక్సిన్ స్టడీ వ్యాక్సిన్ ప్రభావం ఉంది అని తెలుస్తుంది సార్. ఇంకా వేరియంట్ని క్లోజ్గా అబ్జర్వ్ చేయాలి.
ఓకే. అంటే వేరియంట్స్ మళ్ళీ అంటే మారే అవకాశాలు ఉంటాయా?
ఆబ్వియస్లీ సార్, ప్రతి వేరియంట్ ఖచ్చితంగా మారుతుంది.
ఓకే.
ఇప్పుడు ఏ వేరియంట్ కొత్తది అని తెలుసుకోవాలి అని అంటే ఇప్పుడు మనం రొటీన్గా చేసే ర్యాపిడ్ టెస్ట్ కానీ ఆర్టీపీసీఆర్ టెస్ట్లో తెలియదు సార్.
ఓకే.
దానికి మనం ఖచ్చితంగా ఇన్సకాగ్ అని ఇండియాలో ఒక సంస్థ, ఆ ఇన్సకాగ్లో ఏదైతే అక్కడికి శాంపిల్ పంపిస్తే వాళ్ళు మాత్రమే వేరియంట్ని చెప్పగలుగుతారు.
ఓకే. అంటే
మనం ఇప్పుడు ర్యాపిడ్ అండ్ ఆర్టీపీసీఆర్లో ఓన్లీ కోవిడ్ పాజిటివ్ నెగిటివ్ చెప్పగలుగుతాం, కానీ వేరియంట్ని మనం ఐడెంటిఫై చేయలేం.
ఏ వేరియంట్ అనేది చెప్పలేము.
అది సార్.
ఓకే. అంటే ఇక ముందు తీసుకోబోయే జాగ్రత్తలు ఏంటంటే ఏం చెప్తారు?
సార్ ఇప్పుడు మనం అంతకుముందు మనకు ఆల్రెడీ కరోనా గురించి మంచి ఎక్స్పీరియన్స్ ఉంది, ఆల్మోస్ట్ చాలామంది వ్యాక్సినేటెడే ఉన్నాం. సో భయపడాల్సిన పని అయితే లేదు ఇప్పుడున్న డేటా ప్రకారము. కానీ మనం విజిలెంట్ ఉండాలి. అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా ఇదే చెప్తుంది, no need to panic but be vigilant.
ఓకే.
అంటే social distancing, mask and hand wash ఇవన్నీ.
ఓకే.
ప్రజెంట్ అయితే ట్రావెల్ రెస్ట్రిక్షన్స్ లేకపోతే వర్క్ రెస్ట్రిక్షన్స్ అయితే ఏం లేవు. సో ఈ రొటీన్ మెజర్స్, హెల్త్ మెజర్స్ తీసుకొని హెల్తీ ఫుడ్ తీసుకొని ఉండడం బెటర్. అండ్ ఏమైనా కేసెస్ వచ్చినా, ఏమైనా సిమ్టమ్స్ వచ్చినా డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. అండ్ అవసరమైతే డాక్టర్ డిసైడ్ చేస్తారు అక్కడ మీకు టెస్టింగ్ అవసరమా అండ్ ఐసోలేషన్ అవసరమా, కేస్ ట్రాకింగ్, ఇవన్నీ చేస్తే మనం కరోనాని తొందరగా రెస్ట్రిక్ట్ చేసుకోవచ్చు.
ఓకే. ఓకే. అంటే అప్పటి నుంచి కోవిడ్ పరిస్థితి చూస్తే ఆఫ్టర్ కోవిడ్ అంటే మనం టీకా తీసుకున్న తర్వాత కూడా జనరల్గా ఇమ్యూనిటీ పవర్ కొంచెం తగ్గింది అందరిలో అనే వార్తల్లో నిజం ఎంత?
అలాంటిదైతే ఏమనిపించలేదు సార్. ఏదైనా కానీ ఇమ్యూనిటీ పవర్ తగ్గింది అంటే మన ఫుడ్ హ్యాబిట్స్ కూడా మారినాయి సార్.
ఓకే.
ఫిజికల్ యాక్టివిటీ తక్కువైంది మన లైఫ్ స్టైల్కి, ఓకేనా.
ఓకే.
షుగరీ డ్రింక్స్ కానీ ఫ్యాట్ ఫుడ్స్ కానీ ఎక్కువైపోయినాయి. ఇప్పుడు మనం చూస్తున్నాం అన్ని రెస్టారెంట్స్ బిజీ ఉంటున్నాయి, అన్ని వైన్ షాప్స్ బిజీ ఉంటున్నాయి.
పేషెంట్స్ అంటే కామన్ పబ్లిక్ ఏమైంది, హెల్త్, డైట్, ఎక్సర్సైజ్ని మర్చిపోయినారు.
ఓకే.
సో వాటి వల్ల కూడా వాళ్ళకి ఈ ఇమ్యూనిటీ పవర్ తక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
ఓన్లీ కరోనా వ్యాక్సిన్ వల్లనో కరోనా ఇన్ఫెక్షన్ వల్లనో ఇమ్యూనిటీ తగ్గింది అనడానికైతే ఎలాంటి సైంటిఫిక్ ప్రూఫ్ లేదు సార్. దాని గురించి రీసెర్చ్ చేయాలి. అంటే మనం దేన్నైనా ఎవిడెన్స్ బేస్డ్ మెడిసిన్ అంటాం.
ఓకే.
ఆ రీసెర్చ్ తర్వాతనే చెప్పొచ్చు. అంటే వ్యాక్సిన్ are infection వల్ల మన ఇమ్యూనిటీ తగ్గుతుందా అనేది ఇప్పుడు చెప్పడం కష్టం సార్.
అంటే జనరల్గా సార్, కరోనా వ్యాక్సిన్కి ఫ్లూ వ్యాక్సిన్ తీసుకోమని డాక్టర్స్ సజెస్ట్ చేస్తూ ఉంటారు ఎవ్రీ ఇయర్.
Okay sir.
అది అంటే కరోనా నియంత్రిస్తుందా?
లేదు sir, flu vaccine every year తీసుకోమని అంటాము. ఎందుకంటే ఫ్లూ కూడా కరోనా లాగానే దాని వేరియంట్, దాని స్ట్రక్చర్ని మార్చుకుంటుంది. ఎవ్రీ ఇయర్ మనకు వ్యాక్సిన్ తీసుకోవాల్సి వస్తుంది. బట్ ఆ వ్యాక్సిన్ తీసుకోవడం వల్ల మనకి ఎలాంటి కరోనా నుండి ప్రొటెక్షన్ అయితే రాదు సార్. ఎందుకంటే flu completely different, corona virus కూడా completely different.
Right sir, thank you.
Thank you.
So చూసారు కదా డాక్టర్ గారి మాటల్లో, కరోనా మళ్ళీ అయితే వ్యాప్తి చెందుతుంది, కానీ అంత ప్రమాదం అయితే కాదు, కానీ మన జాగ్రత్తలు మనం ఉండాలని చెప్తున్నారు డాక్టర్. మరిన్ని హెల్త్ టిప్స్ కోసం చూస్తూనే ఉండండి Suman TV. Thank you.